మనుషులు మారాలి ధారావాహిక పదవ భాగం. రచన యశోదపులుగుర్త. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సుప్రజ, మాధవి, నీరజ ఒకే ఆఫీసులో పనిచేస్తూ ఉంటారు. ఒకరి కష్టసుఖాలు మరొకరు షేర్ చేసుకుంటూ ఉంటారు. సుప్రజ ఆడబడుచు సరళ భర్త మీద అలిగి వచ్చేస్తుంది. సుప్రజ భర్త మోహన్ తన బావతో అక్క సరళ గురించి మాట్లాడతాడు. సరళ అత్తగారు ఇల్లు వదిలి వెళ్ళిపోతారు. నీరజ వంటలు ఇంట్లో అందరూ మెచ్చుకున్నా అత్తగారు మాత్రం మెచ్చుకోరు. భర్త వేణుకు ఆ విషయం చెబుతుంది నీరజ. మాధవి మరిది రమేష్ తల్లిదండ్రుల్ని తనతో తీసుకుని వెళ్తాడు. వెళ్ళినప్పటి నుండి డబ్బులు చాలడం లేదని మాధవి భర్త శేఖర్ని సహాయం అడుగుతూ ఉంటాడు. కొద్ది రోజులకే మాధవి విలువ తెలిసి వచ్చింది ఆమె అత్తగారు ప్రసూనాంబకి. జరుగుతున్న విషయాల గురించి కొడుకు రమేష్తో ఆవేశంగా మాట్లాడతాడు తండ్రి ప్రసాదరావు. తిరిగి మాధవి దగ్గరికే వస్తారు వాళ్ళు. సుప్రజ విలువ తెలుసుకుంటుంది ఆమె అత్తగారు. సరళ కూడా తప్పు తెలుసుకొని అత్తగారిని క్షమాపణ కోరుతుంది. నీరజ అత్తామామలు కాశీకి ప్రయాణమవుతారు. ట్రైన్లో పరిచయమైన వారు తమ కోడలితో తమకున్న ఇబ్బందుల గురించి చెబుతూ ఉంటారు. ఇక మనుషులు మారాలి ధారావాహిక చివరి భాగం వినండి. ఈ వయసులో చాలామంది ఆనందంగా తమ పిల్లలతో గడుపుతారు. మాకు ఆ అదృష్టం లేదు సరోజిని గారు. ఒక్కడే కొడుకు మాకు. కోడలు వస్తుంది కదా, ప్రేమగా అభిమానంగా ఒక కూతుర్లా చూసుకోవాలని ఉవ్విళ్ళూరాను. నేను ఎంత ఆరాటపడినా ఆ అమ్మాయి మాకు దగ్గరవలేదు. యాత్ర ముగిసిన తర్వాత తిరిగి ఇంటికి రావాలని లేదు. కాశీలోనే ఉండిపోయి ఆ కాశీ విశ్వనాథుని సేవ చేసుకుంటూ ఆయన సన్నిధిలోనే తమ తనువులు చాలించాలని ఉందంటూ చెప్పేసరికి సరోజిని కళ్ళు అశ్రుపూరితాలైనాయి. పోని వృద్ధాశ్రమానికి వెళ్ళిపోతాన్రా అబ్బాయి అంటూ ఉంటే మా అబ్బాయి బాధపడుతున్నాడు. వాడి ముఖం చూసే మేమెక్కడికి కదలలేకపోతున్నాం చెప్పిందావిడ. సరోజినికి ఆవిడ మాటలు ఎంతో బాధను కలిగించాయి. కాశీ వెళ్ళి చూసి వస్తామంటే నీరజ తనకొచ్చిన మొత్తం బోనస్ ఇచ్చేస్తూ హాయిగా వెళ్ళి చూసిరండంటూ అన్నీ దగ్గరుండి సర్ది పదే పదే జాగ్రత్తలు చెబుతూ పంపించింది. ఉద్యోగం చేస్తూ ఉన్న ఏనాడు ఇది నా డబ్బు అనుకుంటూ స్వార్థంగా ఆలోచించకుండా ఇంట్లో సమస్తం చూసుకుంటూ చకచక అన్ని పనులు చక్కబెట్టుకునే నీరజ కళ్ల ముందు మెదలాడింది. నీరజ ఎంత మంచిది! శ్రీలక్ష్మి గారి కోడల్లాంటిది కాదు నీరజ. ఇంట్లో తన ఆధిపత్యం ఎక్కడ తగ్గిపోతుందోనన్న భయంతో తను చాలా స్వార్థంగా ప్రవర్తించేది. ఏనాడు నీరజ చేసిపెట్టిన వంట బాగుందని అనేది కాదు.
శ్రీలక్ష్మి గారు మాట్లాడుతూ, మీరు అదృష్టవంతులండి, మీ కోడలు ఎంత రుచిగా చేసిందో అంటూ నీరజను మనసారా పొగిడింది. తాను ఏనాడు నీరజ దగ్గర ఆ మాట అనలేదు. కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకున్నారు సరోజిని దంపతులు. ప్రతిరోజు గంగా స్నానాలు చేస్తున్నారు. కార్తీక మాసంలో కాశీ విశ్వేశ్వరుని దర్శనం, ఆ పవిత్రమైన గంగానదిలో స్నానాలు, కళకళ్లాడిపోయే ఆ గంగా హారతులు, దీపాల తోరణాలు సరోజినీ దంపతుల మనస్సుల్లో ఒక అనిర్వచనీయమైన అనుభూతిని కలిగించాయి. మధ్య మధ్యలో వేణు, నీరజ ఫోన్ చేస్తూ యోగక్షేమాలు విచారిస్తూనే ఉన్నారు. ఆ రోజు రాత్రి సరోజినీకి బీపీ ఎక్కువై శరీరమంతా తూలిపోతున్నట్లుగా అనిపించింది. ఒక రాత్రివేళ బాత్రూంకి వెళ్లాలని చూస్తే ఇది పరిస్థితి. భర్తను లేపింది. భర్త సుబ్బారావుకి కాస్త కంగారు ఎక్కువే. శ్రీలక్ష్మి గారికి ఫోన్ చేయమంటావా అని అడిగాడాయన. ఏమీ వద్దండి, ముందు బ్యాగ్లో పక్కార్లో చూడండి. ఇలా ఎప్పుడైనా బీపీ ఎక్కువై కళ్ళు తిరిగినప్పుడు ఏదో ట్యాబ్లెట్ రాసిచ్చాడు డాక్టర్. దాని అవసరం ఎప్పుడూ రాలేదు. వేణు ఆ ట్యాబ్లెట్ కొన్నాడో లేదో బ్యాగ్లో చూడండి అనేసరికి పక్క అరలో నుండి ఒక చిన్న కవర్ తీశాడు. దానిమీద నీరజ వ్రాసి ఉంది, బీపీ బాగా ఉంటే వేసుకునే ట్యాబ్లెట్ అని. అది చూడగానే సరోజిని, ఇదేనండి టెల్మా, పేరు మర్చిపోయాను చూశారా, కొంచెం ఆ ట్యాబ్లెట్ మంచినీళ్ళు ఇవ్వండంటూ వాటిని అందుకుని ట్యాబ్లెట్ వేసుకుంది. ఆ వణుకు కళ్ళు తిరగడం తగ్గి ఆవిడ హాయిగా పడుకున్నారు. మర్నాడు కాఫీ తాగుతూ భర్తతో, చూశారా మన నీరజకు ఎంత గుర్తో, ఈ ట్యాబ్లెట్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్లో చూసి తెప్పించి జాగ్రత్తగా బ్యాగ్లో పెట్టడమే కాదు, పైన పేరు కూడా రాసింది. లేకపోతే ఎంత హడావిడి అయ్యేదో కదా అనగానే, అవును సరోజిని, నేను చాలా కంగారు పడ్డాను ఆ క్షణంలో. పోనీలే, కోలుకున్నావు మన కోడలి మూలాన. అంతేనా, కాశీ విశ్వనాథుని దయవల్లనంటావా అని హాస్యంగా అడిగాడాయన. బంగారం లాంటి కోడల్ని ఇచ్చిన ఆ దేవదేవుడికి ఎప్పుడూ రుణపడే ఉంటానండి అందావిడ. కార్తీక మాస దర్శనాలు అవి అన్నీ పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణమయ్యారు. శ్రీలక్ష్మీ నారాయణమూర్తి వాళ్ళ తిరుగు ప్రయాణం మరో నాలుగు రోజుల తర్వాత. లక్ష్మిగారు, మీ కోడల్లో మంచి మార్పు తప్పక వస్తుంది. మీరు ఆనందంగా ఉండాలని ఆ కాశీ విశ్వేశ్వరుణ్ణి కోరుకుంటున్నాను. ఎప్పుడైనా ఫోన్ చేస్తూ ఉండండంటూ వీడ్కోలు తీసుకున్నారు. తిరిగి వచ్చాక ప్రయాణపు బండ్లకితో నాలుగు రోజులు విశ్రాంతి తీసుకున్నారు. అమ్మాయి నీరజ, కాస్త ఉసిరికాయ తొక్కు తీసి నూరి ఇంగువ పోప్పెట్టు, వంకాయ అల్లం పచ్చిమిర్చి కారంతో అదేదో సంతర్పణ కూర అంటావు చూడు, చిట్టి వడియాలు వేసి కలుపుతావు, అది చేయి తల్లి.
మిరియాల చారు చారుపొడం వేసి బాగా చేస్తావు కదా, కాస్త చారు కూడా పెట్టు. ఏమిటో అక్కడ సరైన భోజనం లేక అల్లల్లాడిపోయాం. నీ చేతి వంట తినాలని ఉవ్విళ్ళూరుతూ వచ్చా అనగానే నీరజ ఆశ్చర్యపోయింది. తన వంట తినాలని చేసి పెట్టమని మరీ అడుగుతోంది అత్తయ్య. కల కాదు కదా అనుకుందో క్షణం. ఆ రోజు నుండి సరోజిని కూరలు తరిగివ్వడం, పై పనులు లాంటివి చేస్తూ నీరజకే ఇంటి బాధ్యతను అప్పగించేశారు. ఎవరొచ్చినా ఇంటికి మా కోడలే చేసిందని గొప్ప పనిమంతురాలని చెబుతున్నారు. సరోజినికిప్పుడు మనస్సెంతో ప్రశాంతంగా ఉంది. రాగద్వేషాలకు అతీతంగా ఉంది. ఖాళీ సమయంలో భర్తతో కలిసి గుడులు పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటూ కొడుకు కోడలి కుటుంబంతో ప్రశాంత జీవనం సాగిస్తున్నారు. ఒకరోజు ఎందుకో శ్రీలక్ష్మి నారాయణమూర్తి గారు గుర్తొచ్చారు. తనే ఎప్పుడైనా ఫోన్ చేస్తానని చెప్పింది ఆవిడతో. ఏదో పనుల హడావిడిలో పడిపోయి మర్చిపోయింది. పాపం ఎలా ఉన్నారో ఏమిటోననుకుంటూ ఫోన్ చేసింది. ఆవిడ భర్త ఫోన్ ఎత్తాడు. శ్రీలక్ష్మి గారికి ఇస్తారా ఫోన్ అనగానే, ఆవిడ పోయి నెల రోజులైందమ్మా అన్నారాయన. షాక్ అయింది సరోజిని. అయ్యో ఏమైందండి అనగానే, మనస్సులో ఏదో బెంగ పెట్టేసుకుందమ్మా, హార్ట్ అటాక్ వచ్చి పోయిందని చెప్పాడాయన. దగ్గరగా ఇరవై రోజులు సన్నిహితంగా గడిపింది ఆవిడతో. ఆవిడ మరణాన్ని జీర్ణించుకోలేకపోతోంది. ఎదురు దెబ్బలు తగిలితే మనం బెదిరిపోకూడదు, ఏ పరిణామానికి మనం చెదిరిపోకూడదంటారు. కానీ ఇటువంటి పరిస్థితుల్ని ఎలా ఎదుర్కొంటూ జీవిస్తారు? ఇంట్లో వాళ్లే చీకొడుతూ ఉంటే ఆ జీవితం నరకప్రాయమే. భగవంతుడా, నాకు మా వారికి మంచితనాన్ని అర్థం చేసుకుంటూ సర్దుకుపోయే స్వభావాన్ని ప్రసాదించు చాలు. అంతకంటే అష్ట ఐశ్వర్యాలేవి వద్దని మనస్సులో దేవుణ్ణి ప్రార్థించుకుంది. హాయ్ నీరు, ఏమిటంతా సంతోషంగా ఉన్నావు? ఏదైనా శుభవార్త ఉందా అంటూ సుప్రజ, మాధవి నీరజను అడిగారు. శుభవార్తే సుమా, మా అత్తగారిలో గొప్ప పరివర్తన వచ్చిందోయ్, నాకే ఆశ్చర్యంగా ఉంది అంది. అప్పుడు మనం ఒకసారి అనుకున్నాం గుర్తుందా నీరు, జీవితంలో ఎదురయ్యే అనుభవాల నుండే మనిషి పాఠాల్ని నేర్చుకుంటాడని. అందరూ మారలేరు సుప్రజ, అందరూ తమ తప్పుల్ని తెలుసుకుంటూ మారితే లోకం ఎలా ఎందుకుంటుంది? కన్న తల్లిదండ్రుల్ని సరిగ్గా పట్టించుకోని పిల్లలు, ఈ వృద్ధాశ్రమాలు, అత్తాకోడళ్ల తగాదాలు, ఆత్మహత్యలు ఎందుకుంటాయి? ప్రతి వ్యక్తి తన వైఖరిని తాను విశ్లేషించుకోవాలి. తనలోని తెలివితేటలను, బలహీనతలను, లోపాలను, అవకాశాలను, భయాలను, భ్రాంతులను తెలుసుకుని వాటిని విశ్లేషించి తన ప్రగతికి అవసరమయ్యే వాటిని పెంపొందించుకొని తన అభివృద్ధికి ఆటంకంగా ఉన్న వాటిని విడిచిపెట్టాలి. ఇది ఎవరికి వారే చేసుకోవడం మంచిది.
నిజమే మధు, మార్పు అంటే ఉన్నది పోగొట్టుకోవడం అనే భావన నుండి బయటపడి కొత్త వాటిని ఎలా గెలుచుకోవాలో అన్వేషించే మార్గమే మార్పు అని గ్రహించాలి. బాగుందైతే కనీసం మన కుటుంబ సభ్యుల్లో కొందరిలోనైనా పరివర్తన వచ్చింది వారు చవిచూసిన అనుభవాల వల్ల. సమాజంలో మార్పు రావాలంటే ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య చక్కని అవగాహన ఉండాలి. నేటి తరపు అత్తా కోడళ్లలో చాలామంది ఎంతో స్నేహపూర్వకంగా ఉంటున్నారని వింటున్నాం. కానీ కొంత శాతం వరకు మాత్రమే, అందరూ అలా ఉండడం లేదు. అందరూ మారినప్పుడే కదా నవసమాజ నిర్మాణం జరిగిందని చెప్పుకోవాలి. నీరజ మాటలకు సుప్రజ, మాధవి క్లాప్స్ కొడుతూ అభినందించారు. లంచ్ టైం ముగిసింది. పదండి మన సీట్లకు అనుకుంటూ ముగ్గురూ లేచి తమ విభాగాల వైపు నడిచారు. సమాప్తం. మనుషులు మారాలి ధారావాహికను ఆదరించిన పాఠకులకు మన తెలుగు కథలు డాట్ కామ్ తరఫున రచయిత్రి శ్రీమతి YasodaPulugurtha గారి తరఫున మా అభివాదాలు తెలియజేసుకుంటున్నాం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.